ఒక శిష్యుడు గురువు గారి ప్రత్యక్షంగా చెప్పకపోయినా గురువు గారు చెప్పేటువంటి అంశాలను తెలుసుకుని తనకై తాను సాధన చేసి ముందుకొచ్చాడు. అలాంటి ఏకలవ్య శిష్యులు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళందరికంటే కూడా మంచి పేరు తెచ్చుకోగలిగేది గురుముఖతః చెప్పినటువంటి విలువలతో కూడిన విద్యకు మాత్రమే అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీ అందరికీ సందేహం రావచ్చు, ఏకలవ్యుడికి మరి వేలు కట్ చేశారు కాబట్టి గురువు మంచివాడేనా అని. గురువు ఎప్పుడూ మంచివాడే. ఎందుకు అంటే ఎవరికి ఎటువంటి విద్య అవసరమో, ఏ సందర్భంలో వాళ్ళకి ఆ విద్య ఉపయోగపడుతుందో, ఎవరు ఎటువంటి ప్రయత్నాల కోసం ఆ విద్యను ఉపయోగిస్తారో అటువంటి విద్యను తెలుసుకొని వాళ్ళకి బోధించటం గురువుల యొక్క ప్రథమ కర్తవ్యం. అలాగే మరి ఇప్పుడు ఒక గురువు గారికి పిల్లవాడి మనస్తత్వ శాస్త్రం పట్ల పూర్తి అవగాహన ఉంటుంది. అలాగే పిల్లలు వాళ్ళకి అవసరమైన చోట నటన కూడా వారు చిన్న చిన్న నాటకాల ద్వారా లేదా చిన్న చిన్న స్కిట్స్ ద్వారా చెప్పడానికి కళాత్మకమైన హృదయం కావాలి. కొన్నిసార్లు నృత్యాల ద్వారా, పాటల ద్వారా, మాటల ద్వారా, మంచి కౌన్సిలింగ్ ద్వారా, అనేక కార్యక్రమాలు చేపట్టడం ద్వారా వారిలో బిహేవియరల్ చేంజెస్ తీసుకురావడం మనం చూస్తున్నాం. అయితే దురదృష్టకరమైన విషయం ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకి కాండక్ట్ సర్టిఫికేట్ అని ఇస్తాము. ఈ సర్టిఫికేట్ ఎంత మంచి స్టూడెంట్కైనా గుడ్ అని ఉంటుంది. అలాగే మామూలుగా అల్లరి చేసే పిల్లవాడికి కూడా వాడి భవిష్యత్తు పాడు కాకూడదు అని సాటిస్ఫాక్టరీ అనో గుడ్ అనో రాసి పంపిస్తారు. మరి ఈ సర్టిఫికేట్ 10th క్లాస్లో చాలా అవసరమయ్యి ఆ తర్వాత ఆ సర్టిఫికేట్ ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఎవ్వరూ దాని గురించి పట్టించుకోరు. కానీ చిన్నతనం నుంచి పిల్లవాడు 10th క్లాస్కి వచ్చేటప్పటికి అనేక సర్వీసెస్ చేసి ఉండాలి. ఆ సర్వీసెస్లో అత్యంత ముఖ్యమైనవి కొన్ని కొన్ని స్కూల్స్లో కానీ, లేదా మరి వాలంటరీ సర్వీసెస్ ఓల్డ్ ఏజ్ హోమ్స్లో కానీ, లేదా ఎవరికైనా అవసరమైన చోట్ల మెడికల్ క్యాంప్స్ అప్పుడు కానీ వాళ్ళ సర్వీసెస్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉండాలి. అలాంటి సందర్భంలో ఆ పిల్లల్లో క్యారెక్టర్ అనేది కూడా, మరి మన చిన్నప్పుడు మీలో ఎంతమంది గుర్తుందో నాకు తెలీదు, స్కూల్లో ఒక ఎగ్జామ్ పెట్టేవాళ్ళు. ఒక రూమ్లో అన్ని వస్తువులు ఉంటాయి, మనము ఆ వస్తువు ధర అక్కడ ఉంటుంది, 10 పైసలు, 5 పైసలు, 7 పైసలు, ఇట్లా 7 పైసలు లేవులేండి, పావలా అట్లా ఉండేవి. మనం ఆ డబ్బులు అక్కడ పెట్టి ఎవ్వరూ లేకపోయినా మనం ఆ వస్తువును కొనుక్కొని తెచ్చుకోవాలి. ఇది నిజాయితీ నేర్పించడానికి కొన్ని పరీక్షలు. మరి దీనికి ఒక ఉదాహరణ దుగ్గిరాల హై స్కూల్లో దాదాపు ఒక 60 సంవత్సరాల క్రితం కావచ్చు, రాజా మాస్టర్ అని ఒక ఆయన ఉండేవారు. వారు ఉన్నప్పుడు ఆ పాఠశాలలో టీచర్లు ఎవ్వరూ లేకుండానే పిల్లలు ఎగ్జామ్ రాసేవారు. అలాంటి పరీక్షల్లో వాళ్ళకు వచ్చే రిజల్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండేది. మరి అలాంటి విద్యా విధానం మళ్ళీ రావాలి అంటే, నిజాయితీని పెంపొందించాలంటే
సందర్భంగా మీ మధ్యలో ఉండటం, ఇక్కడ అటెండ్ అవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా చాలా చక్కగా మాట్లాడారు. ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి 137వ జన్మదిన సందర్భంగా ఈ యొక్క టీచర్స్ డేని జరుపుకోవడం ఇది ఆనవాయితీ. వారి గురించి టీచర్స్గా మాకంటే మీకే బాగా తెలుసు. ఎందుకంటే పిల్లలకి మీరు పాఠాల్లో చెప్తుంటారు కాబట్టి ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క ఔన్నత్యం, ఆయన యొక్క కష్టం, ఆయన చేసినటువంటి పదవులు మనందరికీ తెలుసు. టీచర్గా పిల్లలకి ఎన్నో సేవలు అందించినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, అలాగే ఉప ప్రధానిగా, ప్రధానిగా మన దేశానికి అనేక సేవలు అందించినటువంటి గొప్ప వ్యక్తి వారిని ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా ఎంతో గర్వంగా కొలుచుకుంటా ఉంది. ఇందాక అందరూ చెప్పారు, గురు బ్రహ్మ గురు విష్ణు అంటే గురువుల్ని బ్రహ్మతో విష్ణు ఆ దేవుడితో పోలుస్తున్నాను అంటే మీరు ఆ దేవునితో ఆ భగవంతుడితో సమానమని నేను చెప్పగలుగుతాను. ఈరోజు
గౌరవనీయ శాసన మండలి సభ్యులు గౌరవనీయులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు విచ్చేశారు.
అన్నగారు
వారికి హృదయపూర్వక స్వాగతాన్ని మనందరి కరతాళధ్వనులతో వేదిక మీదకి రావాల్సిందిగా శుభ స్వాగతం తెలియజేస్తున్నాం. ఉపాధ్యాయ బంధువు మనందరి కోసం ఇప్పుడు విచ్చేశారు, వారికి స్వాగతం.
ఇంకో అన్నగారికి నమస్కారం.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ముందు తల్లిదండ్రులు పిల్లలకి గురువులైతే, తర్వాత భగవంతుడి కంటే ముందుగా పెట్టింది ఆచార్య దేవోభవ. గురువుల్నే మూడో వ్యక్తిగా పెట్టడం అనేది గర్వకారణం. ఈ సందర్భంలో నేను ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా ఆ యొక్క టీచర్స్ కుటుంబం నుండి వచ్చిన దాన్ని. మా తండ్రి గారు హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు, మా తల్లి గారు ఇంకో హై స్కూల్కి హెడ్ మిస్ట్రెస్. మేము ఆరుగురు పిల్లలు, అందరికీ మంచి విద్యాభ్యాసాలు నేర్పించి చక్కగా ఉన్నత స్థానంలో ఉంచారు. వారు ఇప్పుడు లేరండి, చనిపోయి 30 సంవత్సరాలు అయినా కూడా వారిని నేను ఈరోజు గర్వంగా మీ అందరి ముందు చెప్పుకుంటున్నామంటే, ఈరోజు మేము ఈ స్థానంలో ఇంత ఇదిగా ఉన్నామంటే వారి యొక్క దీవెనలు ఆశీర్వాదాలే కాకుండా మాకు ఎవరైతే విద్య నేర్పారో వారి యొక్క దీవెనలు కూడా మాతో ఉన్నాయి, ముఖ్యంగా మాతో. ఈరోజు ఎవరన్నా ఒక మంచి స్థానంలో, ఒక గొప్ప స్థానంలో ఉన్నారంటే ఆ ఘనత మీదేనని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎవ్వరు ప్రతి ఒక్కళ్ళు చివరికి ఆ అణు ఆయుధాలని తయారు చేసే వారి దగ్గర నుండి, వ్యోమగాముల దగ్గర నుండి, సైంటిస్టులు కానివ్వండి, లేదంటే పెద్ద పెద్ద ఆఫీసర్లు, లాయర్లు, కలెక్టర్లు ఎవరన్నా కానివ్వండి, ఈరోజు గొప్ప స్థానంలో ఉన్నారంటే that credit goes to you.